చెడు సంప్రదాయాలకు నాంది పలుకుతూ ఇవాళ ఏది విత్తుతారో రేపు అదే పండుతుంది, అది రెండింతలవుతుందని మర్చిపోకండి అంటూ YS Jagan కూటమి ప్రభుత్వానికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య చోటు చేసుకున్న వరుస పరిణామాలతో జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదికగా సంచలన ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ అరాచకానికి కేరాఫ్ అడ్రస్ గా మారిపోయిందని, ప్రజాస్వామ్యం, చట్టం, న్యాయం కూనీ అయిపోతున్నాయని YS Jagan ఆరోపించారు. ప్రజలు ప్రజాస్వామ్యవాదుల్ని, మేధావుల్ని, జర్నలిస్టుల్ని భయకంపితుల్ని చేస్తున్నారంటూ సోషల్ మీడియా వేదికగా చంద్రబాబు పాలనపై మండిపడ్డారు. ఏడాది కాలంగా చంద్రబాబు చేస్తున్న అరాచకపు అన్యాయ పాలనపై ప్రజల తరపున వీరెవ్వరూ గొంతెత్తకుండా ఏడాది తన దుర్మార్గపు పాలన, తన మోసాలు, తన అవినీతి, తన వైఫల్యాలపై స్వరం వినిపించకుండా చంద్రబాబు తీవ్ర అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అణిచివేయడానికి యత్నిస్తున్నారని ఆరోపించారు. తాను చేయని వ్యాఖ్యలకు 70 ఏళ్ల వృద్ధుడైన సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేసి కక్ష సాధింపుల విష సంస్కృతిని పతాక స్థాయికి తీసుకువెళ్లారు. సహజంగా ఒక డిబేట్ జరిగేటప్పుడు వక్తలు మాట్లాడే మాటలకు యాంకర్కు ఏం సంబంధం? సహజంగానే ఓ డిబేట్లో వక్తలు కొందరు అనుకూలంగానూ కొందరు వ్యతిరేకంగానూ మాట్లాడుతూ ఉంటారు. కొన్ని టీవీ ఛానళ్లలో వ్యక్తిత్వాలను హననం చేస్తూ చాలా మంది గెస్టులు మాట్లాడిన సందర్భాలు గతంలో మనం చూడలేదా? ఇప్పటికీ కొనసాగడం లేదా అని ఎక్స్ వేదికగా జగన్ ప్రశ్నించారు. కొమ్మినేనిపై చంద్రబాబు కక్ష కట్టడం ఇది తొలిసారి కాదని, గతంలోనే ఆయన ఉద్యోగాన్ని ఓడగొట్టాడని, ఆయన నిష్పక్షపాతంగా డిబేట్లు చేయడం తట్టుకోలేక 2014-19 మధ్య ఆ ఛానల్పై ఆంక్షలు విధించారన్నారు. ఇప్పుడు కూడా తనకు మద్దతుగా లేరన్న కారణంతోనే Kommineni Arrest జరిగిందని తేల్చారు. ఆయన అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నానని, 4 ఏళ్ల తర్వాత మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు, అధికార దుర్వినియోగానికి ప్రజలకు తప్పకుండా సమాధానం చెప్పాల్సి ఉంటుందన్నారు. చేసిన తప్పులకు బాధ్యత వహించాల్సి ఉంటుందని, చెడు సంప్రదాయాలకు నాంది పలుకుతూ ఇవాళ ఏది విత్తుతారో రేపు అదే పండుతుందని, అది రెండింతలవుతుందని మర్చిపోకండి అంటూ సోషల్ మీడియా వేదికగా జగన్ ఘాటు హెచ్చరిక చేశారు. మరోవైపు ఇలాంటి చర్యల ద్వారా ఏపీ సర్కార్ చాలా స్పష్టమైన సంకేతాలిస్తోంది. తమకు వ్యతిరేకంగా ఎవ్వరూ గళమెత్తినా సరే వారి గొంతు నొక్కడానికి తాము సిద్ధమని చెప్పదలుచుకున్నారు. జర్నలిస్టులు, స్వతంత్ర వ్యక్తులు లాంటి వ్యత్యాసాలేవి వారిని కాపాడలేవు అని కూడా చెప్పదలుచుకుంటున్నారు. అయితే పదే పదే జగన్ జారీ చేస్తున్న హెచ్చరికలతో రేపు జగన్ అధికారంలోకి వస్తే పరిస్థితి దారుణంగా తయారవుతుందని రాజకీయ పండితులు అంచనా వేస్తున్నారు.